పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బంగారం ధరలు ఇప్పట్లో తగ్గవు. బంగారం ధరలు మరింత పెరుగుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. గత కొన్నేళ్లుగా చూస్తున్న వారికి ఇది అర్థమవుతుంది. రెండు వేల పదిలో పది గ్రాముల బంగారం ధర పద్దెనిమిది వేల రూపాయల వరకు ఉంటే ఈ పదిహేనేళ్లలో దాని ధర లక్ష రూపాయలకు చేరుకుంది. అంటే ఏ రేంజ్లో బంగారం ధరలు పెరుగుతున్నాయనేది అర్థమవుతుంది. అందుకే బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు ముందు నుంచి చెప్తున్నారు. ధరలు తగ్గుతాయని కొందరు చెప్తున్నా చేస్తున్న విశ్లేషణలు నిజమయ్యే అవకాశం అయితే లేదు. ఇప్పటికే బంగారం ధరలు లక్ష రూపాయలు దాటేశాయి. ఇంకా పెరగడమే తప్ప తగ్గడం అనేది జరగదని చెప్తున్నారు. మరొక వైపు పెళ్లిళ్లు, పండుగల సీజన్ కూడా ఎక్కువగా ఉండడంతో బంగారం కొనుగోలు చేసేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. వారి అంచనాలకు భిన్నంగా కొనుగోలు మాత్రం జరగడం లేదు. ధరలను చూసి ఎవరు కూడా కొనుగోలు చేయడానికి ముందుకు రావడం లేదు. దీంతో జ్యువెలరీ దుకాణాల వద్ద సందడి లేకుండా పోయింది. సాధారణంగా పెళ్లిళ్ల సీజన్లో బంగారు షాపులు కిటకిటలాడతాయి. అయితే ఎవరో ఒకరిద్దరు మినహా పెద్దగా కనిపించలేదు. రాను రాను బంగారం దుకాణాలు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే బంగారం కొనుగోలు పెరుగుతాయన్న ఆశ మాత్రం వ్యాపారుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ధరలు పెరగడంతో బంగారం దుకాణాలు అమ్మకాలు దాదాపుగా నిలిచిపోయాయి. అయితే బంగారం అనేది భారతీయ సెంటిమెంట్ కావడంతో ఎప్పటికీ డిమాండ్ తగ్గదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం ధరలు ఇంకా పెరుగుతాయన్న చర్చ జరుగుతుంది. ఈరోజు దేశంలో బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. వెండి ధరల్లో మాత్రం తగ్గుదల కనిపించింది. కిలో వెండి ధరపై వంద రూపాయలు మాత్రమే తగ్గింది. ఉదయం ఆరు గంటలకు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో నమోదైన బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలుగా నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా కొనసాగుతుంది. కిలో వెండి ధర ఒక లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలుగా ట్రెండ్ అవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.